ఏం కూరనా మళ్ళా?
టమాటా పచ్చడి రోట్లో నూరుతా, మంచిగా ఉంటుంది.
టమాటా తొక్క.
చాలా రోజులు అయింది కదా అని చేస్తున్నా.
పోయి పోయి అత్తాడు, ఏమన్నా చికెన్ గిట్లా వండదామని లేదా?
వండాలని ఉంది కరెక్టే, కానీ ఎవరు తేవాలి?
అంతేనా?
నువ్వు తెచ్చిస్తావు కదా, నేను వండుతా. నువ్వేంది, నేను ఎట్లా వండుతా చెప్పు. వండాలని నాకు కూడా ఇష్టమే. ఓ వీడియో పెట్టినావుగా బాగానే, ఆదివారం మటన్ తెస్తే అంత తింటుంది నాకేమేదన్న పాట పెట్టినావా, నేనే నవ్వుకున్నా చూసి. కానీ నేను అట్లా చేసేదాన్ని అయితే మనస్తత్వం అసలు కాదు నాకు. అసలు నాన్ వెజ్ అంటేనే చాలా తక్కువ ఇష్టం. ఏదో అట్లా అట్లా తినాలి కాబట్టి తినడం అంతే. మళ్ళీ సపరేట్ నాకేం వండుకోవాలన్నట్టు తింటా, కానీ ఇష్టం కొద్ది అయితే తిన.
అంటే ఇక నేనే కడుపు కొట్టానట.
ఇక ఎట్లా పెట్టినా బాగానే ఉన్నట్టున్నది నీతోటి. రోట్లో నూరుదామని చెప్పేసి ఇగో కింద సౌండ్ వస్తుందని ఇగో ఇవన్నీ పెట్టుకోవాలి. కింద షాప్ ఉంటుంది కదా, దన్న దన్న బాగా కొత్తిమీర పచ్చి కొత్తిమీర వేసి
ఏంటి అంటే దాని లేవా? పచ్చి కొత్తిమీర అంటే కమ్మా వాసన రావాలనా?
మిరపకాయలు వేసి దంచుకోవాలి. టమాటా తొక్కుల కమ్మ ఉంటుంది పచ్చిది. జర లేట్ అయినట్టున్నది నీకు.
చాలా లేట్ అయింది. రేపు చార్మినార్ పోయిందమ్మా మార్నింగ్.
షాద్నగరా పెళ్ళి రావచ్చు, నేను వద్దంటున్నా డాడీ.
అంతే అంటావా మమ్మీ?
పోయేటప్పుడు చెప్పడం అంతే. జర బయట చిన్న చిన్న పనులు ఉండే టైం దొరుకుతలేదు. ఇంకా షాలబండ పోదామంటే
ఏం పని అమ్మా?
నేనే పోతా, రేపు తప్పుడేక పోతా, నేనే పోతా.
అంతేనా? అంటే వీలైతలే అంటావా?
నువ్వు వస్తలేవు, నువ్వు వస్తలేవు, అసలు వీలైతలేదు. ఎన్ని రోజులే, 15 రోజులు ఊరికి వెళ్ళి వచ్చిన సంది పోదాం అనుకుంటుంటే నువ్వు నీకు కుదురుతూనే లేదు. ఇక పోయి పోయి వచ్చినాక ఈ నైట్లో పోవచ్చు, కానీ ఇక వచ్చిందే ఇప్పుడు ఏమి ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఇక నేను అడగ బండి తీయాలి పోవాలి, ఆ ట్రాఫిక్లో ఏమి ఇబ్బంది పడతావు అని చెప్పేసి చూసుకుంటున్నా. రేపు పని అయినాక నేనే పోతా.
ఏం చేస్తావు పోయి? ఏంది అసలు?
చెప్పా ఇప్పుడు సస్పెన్స్.
అంతేనా? అంతేనా? పైసలు బాగున్నట్టున్నాయి టైం
నా దగ్గర ఎక్కడి నాన్న, నాకు ఎడికేలు వస్తాయి చెప్పు. మీరు ఇయ్యంది మా దగ్గర పైసలు ఎక్కువ ఉంటాయా చెప్పు?
అంటే తక్కువనైతే ఉంటాయి కదా.
తక్కువ ఉండయి ఎక్కువ ఉండయి, మా కాడ ఎట్లుంటాయి? మీరు ఇస్తేనే కదా ఉండేది. మేమన్నా డ్యూటీలు చేస్తలేం కదా.
మరి నాకు తెలియకుండా మరి పోతా ఒక్కదాన్ని పోతా అని చెప్పి అంటున్నావు, నన్ను ఇడిచి పోదామని చెప్పి.
అది కూడా సస్పెన్స్, నీకు తెలియకుండా. కానీ నేను నీకు తెలియకుండా పోతాను అట్లా అన్నా కానీ
అంతే అంటావా?
చార్మినార్ కాడ ఒక్కరికన్నా తెలుగు రాదు, వాడు కయ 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 మొత్తుకుంటాడు, నాకు హిందీ రాదు.
హిందీ మాట్లాడతావు కదా.
హిందీ వచ్చు కానీ మా అర్థమవుతుంది కానీ మాట్లాడడానికి రాదు. కొన్ని కొన్ని మాట్లాడతా.
కానీ ఇక అంత పర్ఫెక్ట్గా మాట్లాడరాదు, అయితే నేర్చుకోకుంటే ఎట్లా. కానీ
ఇన్ని సంవత్సరాల నుంచి అసలు బయటికి పోయి బయట నువ్వు హిందీ నేర్చుకుండు అటు ఇటు జర ఎటైనా బయటకు పోయినా కానీ నువ్వు పోయి నీ సొంత పనులన్నా చేసుకుంటాటన్నా పోయేస్తట్టు నేర్చుకోవాలమ్మా, నేర్చుకోవాలి, మాట్లాడాలి బయట.
పోతా, పోవడానికి ఏముంది కానీ ఈడ దొంగల భయం ఎక్కువ ఉంటుంది.
అబ్బా.
అట్లా అని భయం అవుతుంది అన్నట్టు. వేసేసి వస్తా టమాటాలు.
అంటే మళ్ళీ దానిలో ఎత్తవా?
టమాటాలు ఉడకబెట్టే,
దానినే మళ్ళీ ఫ్రైయా?
అవి ఉడకాలి కదా,
పచ్చి కొత్తిమీర ఉందా? ఈ కాడలు తీసేస్తే ఏమవుతుందమ్మా?
మంచిగా ఉంటుంది, లేతగా ఉంటాయి అవి. అన్ని ఇంత ఉన్నది ఇంత తీసుకురా కాదు, అందులో దుంచేసి
గింతగానం అమ్మ. సగం దేవన్నా బాగా దేవన్నా?
మొత్తం చేసిన అది అంతేగా. నువ్వు దానికి దానికి కొత్తిమీర టమాటా పచ్చడిలా కొత్తిమీర వేసుకొని ఉడితే ఎంత మంచిగా ఉంటుంది తెలుసా. ఉడుకుతుంది కొద్దిగా ఉప్పు వేసుకోదాం, ఉడికినాక చూపిస్తాం మళ్ళా.
నీ ఉప్పు డబ్బానైతే మంచిగా ఉంది.
ఓ అది ఇప్పుడు ఉప్పు డబ్బా చాలా రోజులే వాటర్
వాడు ఎవడు చచ్చిపోతాండే వాడు?
ఎవడు
శివగాడు, సిన్నుగాడు, శివగాడు ఏంటిదట?
వాళ్ళకి ట్యూషన్ లేదట, ఇలా నాతోటే ఉన్నారు. స్కిప్పింగ్ ఆడినాం. పెద్దమ్మ నువ్వు ఎక్కువ ఎట్లా దుంకుతున్నావు నాకు చెప్పు అంటాడు శివగాడు.
శివగాడ.
వాడో జరసేపు నేనో జరసేపు బాగానే ఆడినాం. ఫస్ట్లో నేను కూడా అసలు దుంకేదాన్ని కాదు, 20 దుంకితే ఎక్కువ అయిపోయేది. కానీ ఇప్పుడు బాగానే 100 దుంకుతాను. ఇస్తురా బెట్ట జర ప్లీజ్ నాన్న.
బాగానే వెయిట్ లాస్ అయినా అమ్మాయి వాళ్ళు అడుగుతురు కదా, అక్క ఎట్లయినా చెప్పవా జరా అని చెప్పి.
అవును, గీ పట్టించుకో అంతే, గీ బండ దుడుకుతా అదే. Thank you. ఎంత కోపమో తెచ్చుకోవడానికి కూడా చదువు డిస్టర్బ్ చేయొద్దు. వెయిట్ లాస్ అంటే కావాలి, స్కిప్పింగ్ ఆడాలి బాగా. స్కిప్పింగ్ ఆడితే యాక్టివ్ ఉంటుంది. అవురా అరే అన్ని అక్కకే ఇస్తావా చాక్లెట్?
నాకు ఇస్తలేడు బామ్మ.
నాకు ఒకటని ఇవ్వవారా?
అలాగే
నోరంతేటా ఉంది ఒక చాక్లెట్ ఇది.
నాకు ఏమంటే ఇస్తలేడు బామ్మ.
వాడు నాతో స్కూల్ కాడికి వచ్చిండ్రా, వాడు ఉరుకురికి పోయిస్తాడు. రవి సార్కు గుడ్ ఈవినింగ్ సార్ అని ఎవడో ఒర్రి నువ్వు గట్ల ఒడతారా?
నేనే
డిస్టర్బ్ చేయద్దు కాదురా,
నేను వద్దు గుడ్ ఈవినింగ్ సార్ అన్నాను.
మెల్లగా చెప్పాలి. వీడు పోయి గేటే కొడుతున్నారా జరసేపు అయితే చిన్నగాడు.
నేను నాకు ట్యూషన్లో పోయి అందరు
ఎన్ని ఇస్తావురా సిరక్కకు?
నాకు ఒకటి ఏమంటే ఇస్తలేడు బామ్మ.
స్కూల్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇస్తావు, పొద్దుగాలు ఇస్తావు, డాడీ వంగ 2 రూపీస్ అడుక్కుంటున్నావు చిరక్క.
ఆడుకుంటున్నాడు, కొట్టేస్తుడు.
అగ్గో ఇంకా అది కూడానా?
అన్నా వీడియో పంపేది.
అక్క నాకు నాది నాకే, నీది నీకే.
ఏంటిది?
అరే అక్క.
ఎవరికైతే నాకు తెలుసు. అప్పుడేక ఒకసారి బాగా చాక్లెట్లు తీసుకురావు ఆడ,
నాకేమో
తీసుకొస్తుంది.
మంచిగా తినిపియాలి.
చాక్లెట్లు తినద్దురా, దగ్గులేస్తుంది.
పెద్ద పెద్ద చాక్లెట్లు తీసుకురా. అప్పుడు తీసుకొచ్చినావు చూడు అవి దుబాయ్ నుంచి, అప్పుడు అన్న వచ్చినప్పుడు తెచ్చిండే, కమ్మ ఉంటాయి ఆ చాక్లెట్లు తీసుకురా.
మళ్ళా చిన్నవాడు ఆల్రెడీ చిన్నవాడు అక్కకు ఒకటి ఇచ్చిండు.
వానికి శివగానికి వెళ్ళేదారా ఏం?
మనం పెద్ద తెప్పించుకుందాం కదా.
ఇలా అక్కకు రెండు.
వాడు శివగానికి ఇస్తలేడు, వరగానికి ఇస్తలేడు, నాకు ఇస్తలేడు వాడు.
అక్క అంటే ఇష్టం కాబట్టి అక్కకే ఇస్తుండేవాడు.
అక్క ఇచ్చడం కాదు, అక్క ఎప్పుడైనా చాక్లెట్ తీసుకుంటే అక్క చాక్లెట్ ఇవ్వవా?
అక్క వానికే ఇస్తుంది. గట్లా
కాదు, అక్క చాక్లెట్ ఇవ్వ నేను కొనిస్తా అంటాడు, వాడు కొనిస్తాడు.
గట్లా అప్పుడు తింటాడు, ఇప్పుడు కొనిస్తాడు.
పైసలు దొబ్బేస్తాడు.
మమ్మీ వండుకుందా లేచింది?
లేచి నిమ్మకాయలు అయిపోయినాయి కదా, అయిపోయినాయి.
పెద్దబాబు తాగుతలేడు, పొద్దుగాల నాకు గుర్తుకుంటలేదు, ఆగమాగం పోతాడు, లేకుంటే తాగాలి.
నాకు ఇవ్వను.
ఇక రారి, ఇక దీని చుట్టూ కూర్చుంది రారి.
ఇంకా 20 15 నాకు.
కంట్లో పెడతా కారం మండుతుంది.
నా నోట్లో పెట్టు మా తంత.
నాకు ఏమను
పంది పడుకో.
ఏంటిది? ఒకట్ల దుంకుతారు, గట్ల లొల్లి చేస్తారని.
ఏయ్ గదే గదే వద్దంట నేను.
కొట్టుకునుడే గుద్దుకునుడే. ఈ మగ పోరగాళ్ళ మెంటాలిటీ ఘోరంగా ఉంటది.
లేదు లేదు చాలు కానీ. ఏ అరే నువ్వు పానాల గుర్తులకి
ఏ వద్దు,
బాబు.
నువ్వు ఇస్తావా వానికి ఏమన్నా?
నేను ఇస్తా కానీ. ఏయ్ కొట్టద్దు, అట్లా కొట్టద్దు, నేను చెప్తా.
అక్కడిక్కడ వస్తుంది దెబ్బ, ప్రాబ్లం అయితే కొట్టాలి. ఏదైనా ఉంటే చెప్పాలని చెప్పిన నీకు.
రోజు నాలుగు నాలుగు చాక్లెట్లు తింటున్నాడు.
నేను ఇక్కడ పెద్ద మనిషిని ఉన్నాగారా, నేను పెద్ద మనిషిని ఉండగానే కొట్టుకుంటారులే.
నిన్న రేపు కొనిస్తుంది, రేపు కొనిస్తుంది.
కులంలో పిలిపియాలి మిమ్మల్ని ఇద్దరిని రేపు.
వాళ్ళకి అది అంటే తెలుసు అసలు.
అరే ఒకటి ఏ పోయినావురా అన్నకు?
ట్యూషన్లోకి పోయేవాడు ఆడుకొస్తుండు.
ఏంటి
చాక్లెట్. ఇప్పుడే నమంటే తెల్లవారు సతీష్ అంకుల్ చూసి ఏ ఎవరు డేట్ చేయండి అన్నాడు. బయటికి వస్తాడని అంట. మళ్ళీ ట్యూషన్లకి చాక్లెట్ ఎందుకు చేసిన?
అవును,
వానికి ఇంత నోట్లో పెట్టకపోయినావు, కారం ఎట్లుంటుందో తెలుస్తుంది వానికి.
కారమేనే, మొత్తం కారమేనే.
తింటావరా నువ్వు కారం?
ఇస్తా.
ఏమన్నా తిన్నా బాబు మిక్సీలో వేస్తే
మిక్సీలో వేయద్దురా, దంచుతా కమ్మ ఉంటుంది. కారమే కాదు నాన్న అది మొత్తం. టమాటాలు వేసిన వస్తుంది అప్పుడు తిందు.
ఎట్లుందిరా?
కొంచెం
జర చలి పెడుతున్నట్టున్నది కదా బిడ్డ.
సబ్స్క్రైబ్ చేసుకోమనరా, చెప్పురా.
సబ్స్క్రైబ్ చేస్తాను, 100 లైక్లు కొట్టండి.
100 కేనా? వాయమ్మో తక్కువ అంటేనే బిడ్డ.
యూసే లేవురా.
సబ్స్క్రైబ్ చేయండి, 20K లైకులు కొట్టండి.
చూసే వస్తలేవు కాదురా.
20 కాదు 100. Mobile phone, telephone,
తిన్నావా అమ్మ చిన్నప్పుడు ఎప్పుడైనా? నన్ను పెళ్లి చేసుకున్నాక నేను టమాటా తొక్కు తినుడు.
అదేంది చిన్నగా ఉన్నప్పుడు ఎందుకు తిన్నా అంటే నేను పెళ్లి చేసుకున్నాకనే టమాటా తొక్కుతాడు అన్న తింటావా ఏంది కథ గమ్మతి. ఎందుకు తినలే చిన్నప్పుడు అవ్వ నూరేది ఇంటికాడ ఎంత కమ్మగా ఉండేది తెలుసా. ఇక్కడ ఇప్పుడు అన్ని మిక్సీలు అవి ఇవి అని చెప్పేసి మిక్సీలలో రుబ్బుకుంటారు, కానీ ఇట్లా దంచుకున్న తొక్కు టేస్ట్ చూడు ఒకసారి ఎంత కమ్మగా ఉంటుందో. ఇంకో బుక్ ఎక్కువనే తినబుద్ధి అవుతుంది కానీ తక్కువనైతే తినబుద్ధి కాదు.
ఒరే వా, ఏ అక్క స్ట్రాటజీ, YouTube strategy.
నిజంగా డాడీ. అరే రామా, ఇగో మాట్లాడుతానేమో మాట్లాడుతుందని అట్లా నవ్వుతాడు, మాట్లాడకుండానేమో మాట్లాడతలేదు అంటాడు. ఎట్లా చేయాలో ఏమో నాకైతే అర్థం అవుతలేదు అసలు. ఇక నవ్వుతానేమో నవ్వుతుంది అంటాడు, ఫోన్ పెట్టేమో నవ్వు అంటాడు, గమ్మత్ గమ్మత్ చేస్తాడు అంతా. మంచిగా ఉంటుంది భయ్యా రోటి పచ్చడా. కానీ ఏంటంటే అందరికి దంచుకోరాక దంచసాత కాక అట్లా చేస్తారు అన్నట్టు. జర ఊళ్ళోనే ఉట్టి పెరిగి వచ్చినాం కాబట్టి అక్కడ ఎట్లా మర్చిపోతాం, మర్చిపోం కదా కంపల్సరీ.
మరి ఇది అంతుడేందమ్మా ఊకే దిబ్బ దిబ్బ, దాంట్లో మిక్సీలో వేసుకోవచ్చు కదా.
మిక్సీలో వేసుకోవచ్చు కానీ మిక్సీలో వేసుకుంటే కమ్మగా ఉండదు అసలు, నాకైతే నచ్చదు. రోట్లో దంచుకుంటే మిక్సీలో దంచుకున్న దానికి మస్తు తేడా ఉంటుంది తెలుసా. రోట్లో దంచుకుంటే కమ్మగా ఉంటుంది. ఆ మిక్సీ ఉన్నట్టే కానీ దాన్ని నేను ఎందుకు వాడతానంటే అల్లం ఎల్లిగడ్డకు, మసాలాలకు, ప్లస్ దోశలకు చట్నీ కోసం వాడతా. అంతకు మించిగా దాన్ని ఎక్కువనైతే నేను రోట్లో దంచడానికే ఇష్టపడతా. ఇక్కడ వాళ్ళు ఎట్లా అంటే దంచరాక దంచుకోరు అన్నట్టు. ఆ మిక్సీ కోటి అలవాటు పడి దాన్ని లేచి అది చేస్తే అది కమ్మగా ఉండదు. ఇట్లా దంచుకుంటేనే కమ్మగా ఉంటుంది. వరుణ్ వచ్చిండుగా ట్యూషన్కి వెళ్ళి వస్తాడు, బ్యాగ్ ఇడేస్తాడు, కింది కురుకుతాడు, కథం.
వచ్చిండా?
మళ్ళీ పోయి పట్టుకురావాలి ఇక దొరగారిని. బాగా మెత్తగా కూడా దంచుకోవద్దు, గిట్లనే ఉండాలి. ఇక తీసేపోయినా ఈ ఫోన్ కింద తొక్క అంటే ఇస్తే చక్కగా అవుతావు.
సరే బాయ్ మరి.
బాయ్.